ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సోమవారం ఉదయం మనం దేవుని సన్నిధిలోకి రావటం మనకు దేవుడిచ్చిన గొప్ప కృపగా భావించి, సోమవారం అనగానే కొంతమందికి ఉత్సాహంగాను కొంతమందికి భారంగాను అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు పనులు గుర్తొస్తాయి, బాధ్యతలు గుర్తొస్తాయి, ఈ వారం ఎలా గడుస్తుందో అన్న ఆలోచనలు వస్తాయి. కానీ దేవుడు మనకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాడు. నీవు ఒంటరిగా నడవవు, దేవుడు మనకంటే ముందుగా నడుస్తాడని సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను ఇడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకము, విస్మయమొందకమని ఇశ్రాయేలీయులందరితో చెప్తో చెప్పెను. కాబట్టి ప్రియులారా, మనం కూడా ఈ వాక్యాన్ని మనకు అనుకూలం చేసుకొని ఉంటే, మన ముందు నడుచువాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కాబట్టి మనము ముందుకు నడుస్తూ ఆయన మీద భారం వేస్తూ ప్రతి ఒక్క పనిలో ముందుకు వెళ్తే మనకు సమస్తము సాధ్యమే అని చె తెలుస్తుంది. కాబట్టి మనకు రేపేమి జరుగుతుందో తెలియదు, కానీ మన దేవునికి తెలుసు. మనము ఈ వారంలో ఎదుర్కొనే సమస్యలైనా, నిర్ణయాలైనా, సవాళ్ళైనా అన్నిటికంటే వాటన్నిటికంటే ముందే మన దేవుడు అక్కడ ఉన్నాడని తెలుసుకొని ఈ వారము భయంతో కాకుండా విశ్వాసంతో మొదలు పెడదాం. మనంలో చాలామంది ఈ వారము అనేకమైన పనులతో నిండి ఉంటాము. కొందరు ఆఫీసుల్లో అయితేమి, కొందరు వ్యాపారాల్లో అయితేమి, కొందరు ఇళ్లల్లో అయితేమి, కొందరు చదువుల్లో అయితేమి, మన పని చిన్నదైనను పెద్దదైనను దేవుని దృష్టిలో నిజాయితీతో చేసే పని ఆరాధనతో సమానం. ఈ సోమవారం మీరు చేసే పని చోట దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి అనుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈ సోమవారం చాలామందికి భారంతో మొదలవుతుంది. ఈ వారం ఎలా గడుస్తుందో, ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో అనే ఆలోచనలు వస్తాయి. కా కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని మత్తయి సువార్తలో చెప్పిన ప్రకారం మనము కూడా మన భారాలను చూసి పరిగెత్తటం కాదు, మన భారాలను యేసు ప్రభువుకు అప్పగిస్తే మనకు దేవుడు ఒక పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి మనము పనులను చూసి పరిగెత్తకుండా, దేన్ని చూసి భయపడకుండా మన భారమంతటను మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముందు ఉంచి మనము ముందుకు సాగిన ఎడల మనకు అన్ని సమస్తము సాధ్యమవును అని చెప్తున్నాడు. అలాగే మనము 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 విజయానికి పనికి మాత్రమే కాకుండా శాంతియుతమైన కుటుంబం కూడా మనకు అవసరమై ఉంటున్నది. కాబట్టి మనము ఈ వారము మన ఇళ్లల్లో ఎలా ఉండబోతున్నాము, అది కోపంలోనా లేదంటే క్షమాపణ కలిగి ఉంటున్నామా అని మనం ఆలోచించుకోవాలి. కానీ మన దేవుడు ఈ వారం మొదలు పెట్టేటప్పుడు ఏమని అవకాశం ఇస్తున్నాడంటే, ఇంట్లో శాంతి ఉంటే మన పనిలో కూడా బలం వస్తున్నదని చెప్తున్నాడు. కాబట్టి మనము ప్రతిరోజు ఉదయాన్నే లేయంగానే మనము వాక్యము విని, వాక్యాన్ని చదువుకొని, ప్రార్థించుకొని ముందుకు సాగిన ఎడల మనకు దేవుడు సమస్తాన్ని దయచేస్తాడని గుర్తెరిగి ముందుకు సాగుదాం. అలాగే మన యొక్క భవిష్యత్తు మన చేతుల్లో లేదు, కానీ అది మన దేవుని చేతుల్లో ఉంటుందని మనం గుర్తెరిగి ఈ వారం చివరికి ఏం జరుగుతుందో, అది ఆఫీసుల్లో అయితేమి, మరియు పనులలోనైతేమి, మరి బిజినెస్లోనైతేమి, చదువుల్లోనైతేమి, దేనిలో అయినా కూడా నీవు ఏమొక్క దిగులు చెందకుండా నీ భారాన్ని మొత్తము మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు అప్పగించి ముందుకు సాగితే ఆయనకు ఆయన మనల్ని ఎరిగిన దేవుడు కనుక మనము ఆయన యందు ఆశతో ముందుకు సాగాలి. కాబట్టి మనము ముందుకు సాగి మన పనులన్నింటినీ చేసుకుందాం. మన యొక్క ఈ సోమవారం మనకు ఏ విధంగా ఉండాలి అంటే, అది మనము దేవునికి ఫిర్యాదు చేయటం కాదు, కానీ కృతజ్ఞతతో ఉండాలి. మరి భయముతో కాదు, ప్రార్థనతో ఉండాలి. మనము మనం ఎక్కడికన్నా నడిచేటప్పుడు మనం ఒంటరి కాదని గుర్తెరిగి, మన దేవుడు నాకంటే ముందుగా వెళ్ళి నా పనులు చేస్తాడని గుర్తెరిగి మన ఈ వా ఈ వారము మనముకు ఈ మాటలు మన ప్రవర్తన ద్వారాను మన యొక్క నడవడిక ద్వారాను దేవుని నామములో మహిమపరచబడాలని గుర్తెరిగి మనము కొద్ది నిమిషాలు ప్రార్థనలు ఏకీభవిద్దామండి. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా సోమవారము ఈ యొక్క కొత్త వారాన్ని మాకు దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా పనులలోనూ, మా యొక్క వ్యాపారాలలోనూ, మా చదువుల్లోనూ, మా యొక్క ప్రతి ఒక్క పనులలోనూ మా బిడ్డలు ఏ ఏ పనులలో ముందుకు వెళ్ళుచున్నారో వారికి వారు దిగులు చెందక, నిరాశన చెందక తండ్రి, మా ప్రభువు మాకు ఉన్నాడు, మాకు అన్నిటికీ ముందుండి మాకు సహాయంగా ఉంటాడని గుర్తెరిగి ముందుకు సాగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. చదువుల్లో ఉన్న బిడ్డలకు మంచి జ్ఞాపక శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. రాబో రోజుల్లో మరి ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉంటుండగా తండ్రి, వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తిని దయచేయండి. అలాగే చదువుకునే పిల్లలకు మంచి జ్ఞానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఉద్యోగాలలో ఉంటూ దూర ప్రాంతాలు ప్రయాణిస్తున్న బిడ్డలకు మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. ఉద్యోగాలలో మరి ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో వారికి మీరే నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, వ్యాపారాలు చేసుకుంటున్న మా బిడ్డలు అనేక మంది ఉంటుండగా తండ్రి, వారికి వ్యాపారాలు మంచిగా సాగి తండ్రి మా దేవుడు మాకు సహాయం దయచేస్తున్నాడని వారు వెలుగెత్తి చాటే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబాల్లో ఉన్న బిడ్డలు పెద్దవాళ్ళైన వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. వారి యొక్క ఆయుష్ను పొడిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యల్లో ఉన్న బిడ్డలైతేమి మరియు ఉద్యోగాల కోసం ఎదురు చూసే బిడ్డల, యవనస్తులైన బిడ్డలు, ప్రౌఢి ఉద్యోగాలకు ఎగ్జామ్స్ రాసే బిడ్డలైతేమి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారికి కావాల్సిన మెలకువలను సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. మేము ఈ వారము నీ నామములో అడిగి మేము ముందుకు సాగుచుండగా తండ్రి, మా యొక్క ప్రతి పనిలో మీరే ఉండి తండ్రి, మాకు ముందే మాకు అన్నిటికంటే ముందుగా వెళ్ళి మాకు సహాయం దయచేస్తారని నమ్ముచు ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము మరియు ప్రార్థన మీకు మేలుకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటే మా ఛానల్ను మీ స్నేహితులకు, బంధుమిత్రులకు, రక్త సంబంధికులకు ఫార్వర్డ్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వారమంతయు దేవుని యొక్క దీవెనలు మీకు మెండుగా ఉండాలని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. God bless you all.